7 INDIA TV న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా తాళ్ళరేవు మండలం చొల్లంగి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో బుధవారం మండల స్థాయి విద్యా వైజ్ఞానిక ప్రదర్శన ఘనంగా ప్రారంభమైంది. చొల్లంగి సర్పంచ్ బూరెల వెంకట్రాజు అధ్యక్షతన నిర్వహించిన ఈ కార్యక్రమానికి ఎంపీపీ రాయుడు సునీత ముఖ్య అతిథిగా హాజరై ఎగ్జిబిషన్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీపీ మాట్లాడారు. విద్యార్థిని విద్యార్థుల్లో ఉన్న ప్రతిభా నైపుణ్యాన్ని వెలికి తీయడానికి ప్రభుత్వం ప్రతి ఏటా మండల స్థాయి విద్యా వైజ్ఞానిక ప్రదర్శన నిర్వహిస్తున్నట్టు తెలిపారు. మండలంలోని 14 పాఠశాలలకు చెందిన విద్యార్థులు తమ ప్రదర్శన ప్రదర్శించారు. గ్రామ సర్పంచులు బూరెల వెంకటరాజు, కందెల గంగబాబు, ఎంపీటీసీ సభ్యురాలు గర్రె సాయిలక్ష్మి నారాయణ, హెచ్ఎంవి రాజేశ్వరి, సైన్స్ ఉపాధ్యాయులు B Satyanarayana, I Saibabu, S Sanjeevarao, MK Kanakadurga పాల్గొన్నారు.
మీకు రేపు తరానికి మీ ద్వారా మనం వేరే అగ్రరాజ్యాలు వేస్తున్న టారిఫ్ల నుంచి మనం తొలగించాలంటే, అవన్నీ కూడా తగ్గాలి అంటే మీరు ఈ కార్యక్రమం ఎంతో ముందుకి మీరు ఎంతో నేర్చుకోవాలి. రాబోయే టెక్నాలజీని ఏ విధంగా మనం కనిపెట్టాలి అనేది బాలబాలికలందరికీ కూడా తెలియపరచాలి. ఆ ఉన్న టెక్నాలజీని ఎలా ఉపయోగించుకోవాలి అనేది తెలుసుకోవాలి. పిల్లల స్థాయి నుంచి ప్రతి మిషనరీ ప్రతిదీ కూడా తెలుసుకోవాలని చెప్పేసి మరి ఈ కార్యక్రమం ప్రధానమంత్రి గారు చాలా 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 హైలైట్గా చేయాలని చెప్పేసి మరి పిలుపు మేరకు ఈరోజు ప్రతి స్కూల్లోని కూడా మండల ఇచ్చారంటే ఆ రోజుల్లో జిల్లాకు ఒక సక్సెస్ స్క్వేర్ సెంటర్లు జరిగేవి. మరి ఈరోజు మండలంలో 3 స్థాయిల్లో నడుపుతున్నారు అంటే మరి ప్రతి పిల్లవాడికి కూడా సక్సెస్ స్క్వేర్ సెంటర్లు అంటూ మేము చదువుకునే రోజుల్లో ఎక్కడో కాకినాడ వెళ్ళి ఎప్పుడో సంవత్సరానికి 3 ఏళ్ళకి ఒకసారి జరిగితే అవన్నీ తెలుసుకుని వచ్చి ఇక ఆ విధమైన టెక్నాలజీ నేర్చుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు మీకు అందుబాటులో ప్రతి స్కూల్ పిల్లవాడు కూడా అందుబాటులో ఉండాలని చెప్పేసి ప్రతి టెక్నాలజీ నేర్చుకుని ముందు ముందు రాబోయే తరాలకి దేశానికి ఉపయోగపడాలని చెప్పేసి మిమ్మల్ని ఆ స్థాయిలో పెంచేసి మరి దేశం చూస్తుంది.
ఆత్మనిర్భర్ భారత్ అనేటటువంటి థీమ్ కింద ఈరోజు తాళ్ళరేవు మండలానికి సంబంధించినటువంటి సైన్స్ ఫేర్ని మా పాఠశాల అయినటువంటి జిల్లా పరిషత్ హై స్కూల్లో ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మన మండలంలో నుంచి 14 పాఠశాలలు, అంటే జిల్లా పరిషత్ హై స్కూల్స్ 14 స్కూళ్ళు, సోషల్ వెల్ఫేర్ స్కూల్ కలిపి పార్టిసిపేట్ చేశారండి. సుమారుగా 125 మంది స్టూడెంట్స్ 7 రకాల థీమ్స్లో వివిధ రకాలైనటువంటి ప్రాజెక్ట్స్ని ఇక్కడ వాళ్ళ యొక్క డిస్ప్లే చేయడం జరిగిందని ప్రదర్శించడం జరిగింది. అలాగే ఒక రూమ్లో సోషల్ ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ ఎగ్జిబిషన్ని నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరూ కూడా వారి యొక్క వాయిస్ని ఇవ్వడం జరిగింది. విద్యార్థులను ప్రోత్సహిస్తూ, విద్యార్థులను ఆశీర్వదిస్తూ కూడా గ్రామ పెద్దలందరూ, ఎంపీపీ గారు, సర్పంచులు, ఎంపీటీసీలు అందరూ కూడా హాజరయ్యారు. అలాగే ఎంఈఓ మేడమ్స్ ఇద్దరు కూడా హాజరవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరగడానికి సహాయం చేసినటువంటి అందరికీ కూడా నమస్కారం తెలుపుకుంటూ ముగిస్తున్నాను.